ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. వణికిస్తున్న కొత్త వైరస్ ఇవన్నీ మూసివేత వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. కండరాలను కొరికి తినే బ్యాక్టీరియా విజృంభణ, 977 పాజిటివ్ కేసులు, లక్షణాలు కూడా ఇచ్చారు. సుమారు 3 సంవత్సరాల పాటు ప్రపంచం మొత్తాన్ని గడగడలాడించిన ప్రాణాంతక కరోనా వైరస్కి జన్మనిచ్చింది చైనా. లక్షలాది మందిని బలి తీసుకున్న వైరస్ ఇది. దీని దెబ్బకు ప్రపంచం మొత్తం తలకిందులైపోయింది. అనేక దేశాలు చితికిపోయాయి. లక్షలాది మందిని బలి తీసుకున్న వైరస్. ఇప్పుడు దీని పేరు స్పెక్టోకోకల్ టాక్సిన్ షాక్ సిండ్రోమ్ అంటున్నారు. ఇది కండరాలను కొరికి తినడం దీని లక్షణం. ఈ కరోనా వైరస్ని మించిన బ్యాక్టీరియా జపాన్లో ప్రస్తుతం శరవేగంగా విస్తరిస్తోంది అంటున్నారు. ఇది ఎక్కువ సమయం కూడా ఇవ్వటం లేదు. ఇది సోకితే 48 గంటల్లోగా మనిషి మరణిస్తాడు. ప్రస్తుతానికి బ్యాక్టీరియా నిర్మూలించడానికి ఎలాంటి మందులు లేవంటున్నారు. తాత్కాలికమైన వైద్యమే శరణ్యమని చెప్తున్నారు. జపాన్లో ఇప్పటికే 977 పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. ఈ ఏడాది చివరి నాటికి ఈ సంఖ్య 2500కు చేరుతుందని Japan National Institute of Infectional Diseases తెలిపింది. మరణాల రేటు 30% పైగా ఉంటోందని, గ్రూప్ ఏ స్ట్రెప్టోకోకల్ బ్యాక్టీరియా ప్రభావం చిన్నపిల్లలపై అధికంగా ఉంటోందని, గొంతు వాపు, శ్వాస సంబంధిత ఇబ్బందులను అయితే కలిగిస్తుందని చెప్తున్నారు. అలాగే ఇదే జాతికి చెందిన మరో రకం బ్యాక్టీరియా శరీర అవయవాల పనితీరును కూడా ధ్వంసం చేస్తుంది. కండరాల వాపు, చర్మ సంబంధిత ఇన్ఫెక్షన్లు, లో బీపీ, గుండె వేగం పెరగడం, శ్వాస తీసుకోలేకపోవడం, అలాగే కాలేయ ఇబ్బందులు వంటివి తలెత్తుతాయని టోక్యో మహిళా యూనివర్సిటీ ప్రొఫెసర్ can కుకుచి తెలిపారు. ఈ బ్యాక్టీరియా సోకిన 48 గంటల్లో మనిషి మరణించే ప్రమాదం ఉందన్నారు. చిన్నపిల్లలు, 50 సంవత్సరాల పైగా వయసున్నవారు దీని బారిన అధికంగా పడే అవకాశం ఉందని కుకుచి పేర్కొన్నారు. ఈ బ్యాక్టీరియా విస్తరిస్తూ ఉండడం పట్ల ప్రపంచ ఆరోగ్య సంస్థ సైతం ఆందోళన వ్యక్తం చేసింది. దీన్ని కట్టడి చేయడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలంటూ జపాన్ని కోరింది.